Hello friends, welcome to Nirvi all in one channel అండి. ఈరోజు వీడియో వచ్చేసి balamrutham ఉంటుంది కదండి, అంగన్వాడీలో ఇస్తారు కదా balamrutham అనేది, దాంతో బూరెలు అనేది చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఒట్టి పిండి తినలేని వాళ్ళు ఇలా బూరెలు రకరకాలుగా చేసుకోవచ్చు balamruthamతో. నేనైతే బూరెలు చేశాను, ఇంకా ముందు ముందు కొన్ని వెరైటీలు కూడా చేసి చూపిస్తానండి. బూరెల కోసం నేను ఇక్కడ టీ గ్లాస్ ఉంటుంది కదండి, ఆ టీ గ్లాస్తో మూడు గ్లాసుల వరకు balamrutham పిండిని తీసుకున్నాను. ఈ balamrutham పిండి గోధుమ పిండి గోధుమ పిండి, శనగపిండి, షుగరు, కొంచెం మంచి ఇంగ్రీడియంట్స్ వేసి వాడతారండి. చాలా హెల్త్కి చాలా మంచిది, పిల్లలకి, పెద్దలకి, గర్భిణీ స్త్రీలకు కానీ. చూసారా, ఈ గ్లాస్తో మీరు కొలతగా అయితే ఏది తీసుకున్నారో అదే తీసుకోవాలి. మంచిగా కొలుచుకోవాలన్నమాట. నేను ఇక్కడ మూడు గ్లాసుల వరకు తీసుకున్నాను balamrutham అనేది, balamrutham పొడిని. ఈ మూడు గ్లాసులకి ఇప్పుడు మనం ఈ ఒట్టి పిండితో మనకి బూరెలు రావండి, కొంచెం గోధుమ పిండి యాడ్ చేసుకోవాలి. ఇలా గోధుమ పిండి యాడ్ చేసుకోవటం వల్ల మంచిగా వస్తాయి బూరెలు అనేది, టేస్టీగా కూడా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు, మా అమ్మ అయితే చాలా ఇష్టంగా తింటుంది. గోధుమ పిండి వచ్చేసి చూసారా, మూడు గ్లాసులకి ఒకటిన్నర గ్లాసు నేను గోధుమ పిండి వేసుకున్నాను. ఇదైతే పర్ఫెక్ట్గా సరిపోతుందండి కొలత అనేది. బాగా వచ్చినాయి, టేస్ట్ అయితే చాలా బాగున్నాయి, నాకైతే నచ్చినాయి. మీకు కూడా నచ్చినట్టయితే మీరు కూడా డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చపాతీ పిండి మీద కొంచెం మెత్తగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చూపి చూపిస్తున్నాను కదా, ఇక్కడ ఇలా ఉండాలన్నమాట స్మూత్గా. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి ఒక రెండు నుంచి మూడు గంటలు పిండి అనేది మంచిగా నానాలి. పిండి మంచిగా నానితేనే బూరెలు అనేది మంచిగా వస్తాయి. మనం వెంటనే చేసుకునేటట్టయితే విరిగిపోతాయి అన్నమాట. ఇప్పుడు నేను రెండు గంటల తర్వాత చూపిస్తున్నాను. పిండి అనేది ఇందాక కొంచెం లూజ్గా ఉంది కదా, ఇప్పుడు కొంచెం స్టిక్కీ అయింది కదా. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ఉండలుగా తీసుకొని ఒక కవర్ మీద ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్ మీద కవర్ పెట్టుకొని నెయ్యి కానీ నూనె కానీ అద్దుకుంటూ ఒత్తుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని, ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత ఇవి వేసుకోవాలండి. చేతికి నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకుంటే బూరెలు అనేది మంచిగా పొంగుతాయి. ఇదొక టిప్ అనమాట. ఈ మందంతో చేసుకుంటే సరిపోతుంది బూరెలు కాబట్టి.
చేతికి కంపల్సరీగా ఆయిల్ కానీ లేదా నెయ్యి కానీ అప్లై చేసుకుంటూ ఒత్తుకోండి, చేతికి అంటుకోకుండా ఉంటుంది. పొంగటం కూడా మంచిగా పొంగుతాయి అన్నమాట. నాకు ఫస్ట్ టైం వేసినప్పుడు సరిగా పొంగలేదు, సెకండ్ టైం అలా నెయ్యి కానీ నెయ్యి అప్లై చేసుకుంటూ నేను చేసుకున్నాను. చాలా మంచిగా వచ్చినాయండి బూరెలు అనేది, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. ఇలా చేసినా కానీ కొంచెం ఉబ్బుగానే వచ్చినాయి చూసారా, మంచిగానే పొంగినాయి. ఇప్పుడు నేను నెయ్యి తీసుకొని చేతికి నెయ్యి అప్లై చేసుకొని ఇలా ఒత్తుకొని వేసుకుంటే ఇంకా మంచిగా పొంగి మంచిగా వచ్చినాయి అన్నమాట బూరెలు అనేది. టేస్ట్ అయితే పర్ఫెక్ట్గా ఉందండి, చాలా బాగుంటుంది. చూసారు ఇలా పొంగుతూ మంచిగా వస్తున్నాయి కదా. ఇంకా బాగా పొంగాలంటే ఆయిల్ అనేది ఇంకా ఎక్కువ వేసుకోవాలండి. నేను కొంచెం తక్కువ వేసుకోవటం వల్ల ఇంకా సరిగ్గా రాలేదు ఉబ్బినట్టు. చూసారా, ఆయిల్ అనేది అది మునిగేంత వరకు ఆయిల్ తీసుకుంటే ఇంకా మంచిగా వస్తాయి బూరెలు అనేది పర్ఫెక్ట్గా. ఇలా మిగతా అన్నీ కూడా బూరెల్లాగా ఒత్తుకొని ఇలా కాల్చుకోవాలి. ఇవి మనకి వారం రోజుల దాకా చక్కగా పూర్తిగా ఆరిన తర్వాత స్టోరేజ్ చేసి స్టోర్ చేసుకోవాలి. ఒక హెయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే ఒక వన్ వీక్ పాటు హ్యాపీగా తినేయచ్చు. చూసారా, మిగతా ప్రాసెస్ అంతా ఇలా చేసేసుకోండి. నేను తీసుకున్న బూరెలు వచ్చేసి కన్సిస్టెన్సీకి ఒక పదిహేను నుంచి ఇరవై బూరెల వరకు వచ్చినాయి. ఇవి పూర్తిగా ఆరిన తర్వాత ఒక డబ్బాలో పెట్టేసుకుంటే వన్ వీక్ వరకు తినేయచ్చు అనమాట. ఇక్కడ నాకు బాగా కాలుతుంది, ఒకటి ఆరింది చూపిస్తాను చూడండి. చూసారా, మంచిగా వచ్చినాయి, మెత్తగా తినేటప్పుడు మెత్తగా కూడా ఉన్నాయి, బాగున్నాయి. డెఫినెట్గా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you, thank you for watching.